ప్రముఖ అఘోర కాళీమాత ఉపాసకులు అఘోర కేశవానంద సరస్వతి. మీకు భూమి లోపల ఎక్కడైనా నిధులు ఉన్నట్లు తెలిస్తే వెంటనే సంప్రదించవలసిన నెంబర్ 9963543461.
Arunachala దేవాలయానికి వెళ్తే ముందుగా వచ్చేది గోపుర వినాయకర్. గోపుర వినాయకర్ని దర్శించుకుని రాజగోపురం దాటగానే లోపల నుండి చూస్తే రాజగోపురం ఈ విధంగా కనిపిస్తుంది. అదిగో అదే కంబత్తు ఎలినార్ దేవాలయం, చాముండేశ్వరి అమ్మవారు. అమ్మవారిని దర్శించుకుని తరించండి. ఇదే వెయ్యికాళ్ళ మండపం. ఎంత సుందరంగా తీర్చిదిద్దారో కదా ఆనాటి శిల్పులు. ఎంతో అందంగా ఉంది. arunachalam వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని పరితపించే భక్తులు ఎందరో మరెందరో. ఎప్పుడెప్పుడు arunachalam చేరుకుందామా, గిరి ప్రదక్షిణ చేద్దామా, స్వామివారిని చూద్దామా, అమ్మవారిని దర్శించుకుందామా పరితపించే భక్తులెందరో. ఇదే శివగంగా తీర్థం. పూర్వంలో ఈ గంగలో స్నానం చేసి దేవాలయానికి వెళ్ళేవారు. మీరు ఇప్పుడు చూస్తున్నది సిద్ధి గణపతి దేవాలయం. మనకి సర్వసిద్ధులు వసగాలని, ఆ సర్వసిద్ధి వినాయకుడు అందరికీ కూడా అన్ని కోరికలు నెరవేర్చాలని, ఏ విఘ్నాలు లేకుండా ఉండాలని, మన యాత్ర సంపూర్ణం అవ్వాలని, అరుణాచలంలో అడుగుపెట్టిన తర్వాత మన జీవితంలో ఎన్నో మార్పులు కలగాలని అందరూ ప్రార్థిద్దాం. అరుణాచలేశ్వరుని స్మరిద్దాం, అరుణాచలేశ్వరుని. అదిగో కనిపిస్తున్నదే పెద్ద నంది. ఇక్కడ ప్రదోషంలో విశేషంగా పూజలు జరుగుతాయి. దీన్ని వల్లాల మహారాజు గారు నిర్మించారు. అమావాస్య ముందు వచ్చే త్రయోదశి తిథి, పౌర్ణమి ముందు వచ్చే త్రయోదశి తిథి నాడు ఈ నందీశ్వరునికి విశేష అభిషేకాలు జరుగుతాయి. అలాగే కనుమనాడు ఉత్సవం కూడా జరుగుతుంది. ఈ పాతాళలింగం దగ్గరికి వెళ్ళే దారిలో పక్కనే ఉన్నటువంటి ఈ ప్రాంగణాన్ని చూడండి. దీన్ని వాహన మండపం అని అంటారు. కార్తీక దీపోత్సవంలో ఈ వాహనాల్లోనే స్వామివారు, అమ్మవారు అందరూ దేవతలు కూడా దర్శనమిస్తారు. మొట్టమొదటిగా రమణులు వచ్చినటువంటి పాతాళలింగం ఇదిగో.
రమణ మహర్షి వారిని దర్శించుకోవాలి. పాతాళ లింగంలో ఆనాడు తపస్సు చేసినటువంటి రమణుల వారిని పాతాళ లింగాన్ని దర్శించుకోవాలని పరితపిస్తున్నటువంటి ఈ అమ్మాయిని చూడండి. ఓం అరుణాచలేశ్వర, అదుగో పాతాళ లింగేశ్వరుడు. దర్శనం చేసుకుని తరించండి. శ్రీ గురు రమణాయ నమః. ఇక్కడ భగవాన్ రమణ మహర్షి వారి జీవిత చిత్రాలు, చిత్రపటాలు అన్నీ కూడా మనకు కనిపిస్తాయి. భగవాన్ రమణ మహర్షి వారు ఉన్నటువంటి ఆ కాలంలో జీవించినటువంటి ఇల్లు, వారు చదివినటువంటి స్కూలు, దేవాలయాలు ఇవన్నీ కూడా ఈ చిత్రపటాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇవి దర్శించుకుంటూ ప్రదక్షిణాపూర్వకంగా ఇలా మనం ముందుకు వెళ్దాం. అరుగు రమణుల వారు ఇలా వెళ్తూ ఉండగా ఆలయ శిల్పకళా నైపుణ్యాన్ని చూసి ముగ్ధులవుతున్న ఎందరో భక్తులు. వారందరి కోసం అరుణాచలం అంటే ఇట్లే ఇంత అద్భుతంగా ఉంటుందని మరొక్కసారి రావాలి, మరొక్కసారి రావాలని వస్తూ ఉంటారు ఎందరో భక్తులు. అరుణాచలంలో అడుగు పెట్టడం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతం ఉండాలంటారు. అరుణాచలేశ్వరుడే మనపై కరుణ చూపితే వెంటనే అరుణాచలంలో అడుగు పెడతాం, స్వామిని దర్శించుకుంటాం, గిరి ప్రదక్షిణ చేయగలుగుతాం. ఇదంతా శివాజ్ఞ. శివాజ్ఞ లేనిది చేయమైనా కుట్టదు కదా. ఇక్కడ నుండి ఈ యొక్క గ్రిల్స్ను చూస్తే టెంపుల్ ఎంత సుందరంగా ఉందో చూసారా. ఇక్కడ మరో విశేషమైనటువంటి దేవాలయం ఉంది. మనం ఈ మెట్లెక్కి పైకి వెళ్తే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు దేవాలయం ఇది. ఏమిటి విశేషం అంటే అరుణగిరినాథర్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇచ్చిన దర్శనం భాగ్యం కలిగించినటువంటి దివ్య ఆలయం. అదిగో అరుణగిరినాథునికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దర్శనమిస్తున్న చిత్రపటం. అందుకోసం ఒక్కసారైనా ఇక్కడ ధ్యానం చేసుకోమంటుంది శాస్త్రం.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అభిషేక జలాలు ఇవి. ప్రతి మంగళవారం కూడా విశేషంగా అభిషేకం జరుగుతుంది. విశేష పర్వదినాల్లో స్వామివారిని అలంకరణతో తేదీప్యమంగా వారి యొక్క దర్శనం జరుగుతుంది. ఆ అభిషేక ద్రవ్యాన్ని తాకినటువంటి చెయ్య మై మర్చిపోయాను. అందున ఈ వీడియో కూడా తీసింది మంగళవారం నాడే. అదిగో ఎంత అద్భుతంగా ఉందో చూసారా ప్రాంగణం అంతా కూడా. దీనిని విప్ప చెట్టు అంటారు. దీని స్థల వృక్షం చాలా పెద్ద చెట్టు. ఇక్కడ నుండి arunachala రాజగోపురం చూస్తే ఆ రెండు కళ్ళు, మనకు రెండు కళ్ళు చాలు, అంత అద్భుతమైనటువంటి సుందరంగా కనిపిస్తుంది. ఈ చెట్టు నీడన చల్లగా ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ చెట్టు అంతా మన గొడుగులాగా ఉండి చల్లగా ఉంటుంది. ఇక్కడ నుండి లెగిసి వెళ్ళాలి అని అనిపించదు, అంత ఉల్లాసంగా ఆనందంగా ఉంటుంది ఇక్కడ ఈ ప్రాంగణం అంతా కూడా. ఆ పచ్చని చెట్టు నీడలో ఒక్కసారైనా సరే కూర్చోగలుగుతారు. చూసారా, ఆ చెట్టు దగ్గర నుండి ఆ రాజగోపుర దర్శనం తిలకిస్తుంటే మనసు పులకిస్తుంది కదా. వచ్చే కార్తీక మాస దీపోత్సవానికి సిద్ధమవుతున్నటువంటి రథం, అలాగే ప్రాంగణం ఎంత అద్భుతంగా నిర్మించారో కదా ఆనాటి రాజులు. ఇక్కడ ప్రతి ఒక్క దేవత చిత్రపటాన్ని కూడా అద్భుతంగా చిత్రించారు. మీరు చూస్తున్నట్లయితే అందరి దేవతామూర్తుల యొక్క దర్శనం మీ అందరికీ కలగాలని ప్రతి ప్రతి విగ్రహంలోనూ కూడా జీవకళ ఉట్టుపడుతుంది. అసలు విగ్రహాలు కాదు, అక్కడ సాక్షాత్తు శివకేశవులే ఉన్నారా అన్నట్టుగా కనిపిస్తుంది.
అంత శిల్పకళా నైపుణ్యం, అంత శిల్పకళా నైపుణ్యం. అందుకే అంటారు తమిళనాడుని టెంపుల్ స్టేట్ అని. ఎక్కడికి వెళ్ళినా ప్రతి చిన్న ఆలయంలో కూడా ఎంతో అద్భుతంగా నిర్మాణం సాగుతుంది. అలాగే అక్కడ పూజా విధానం కూడా అత్యద్భుతంగా చేస్తూ ఉంటారు. కార్తీక దీపోత్సవానికి రెడీ అవుతున్నారు కదా ఇవన్నీ వాహనాలు. arunachala ఒక్కసారైనా కార్తీక దీపోత్సవం సమయంలో నీ సన్నిధిలో ఉండాలని ఎందరో భక్తులు కోరుకుంటారు. ఈ సంవత్సరం కోవిడ్ వల్ల కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. కార్తీక దీపోత్సవానికి ఎక్కువ మంది రాకూడదని గవర్నమెంట్ వారు కొన్ని రూల్స్ పెట్టి ఉన్నారు. ఇది కళ్యాణ సుందరేశ్వర స్వామి దేవాలయం. తర్వాత ఈ దేవాలయం గుండా మనం బయటకు వస్తే ఇదిగో దీన్ని పురవి మండపం అంటారు. ఇక్కడ దేవాలయం యొక్క ప్రాకారం నమూనా చాలా అద్భుతంగా చూపించారు. దీన్ని వల్లాల మహారాజు గోపురం అంటారు. ఈ వల్లాల మహారాజు గోపురం పక్కనే కాలభైరవ స్వామి వారి మందిరం ఉంది. కాలభైరవుడు, కాశీలో ఉన్న కాలభైరవుడు, అరుణాచలంలో ఉన్న కాలభైరవుడు చాలా ఉగ్రంగా ఉంటాడు. ఇక్కడ అష్టమి తిథిలో ఇక్కడ అభిషేకం జరుగుతుంది. దీనిని బ్రహ్మతీర్థం అంటారు. ఈ బ్రహ్మతీర్థం జలాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. దీని దక్షిణ గోపురం తిరుమంజన గోపురం అంటారు. నందీశ్వరుడు గోడ మీద కూర్చున్నట్టుగా ఉంది కదా. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వాళ్ళ శిల్పకళా నైపుణ్యం మహా అద్భుతం. ఇటువంటి దేవాలయాల నిర్మాణం సాగాలంటే, నిర్మాణం చేయాలన్నా తమిళనాడులో చాలా నైపుణ్యమైనటువంటి పనివారు ఉన్నారు. దీన్ని కిలి గోపురం అంటారు. కిలి అంటే చిలుక. మీకు అందుకనే జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ కిలి గోపురం గుండా మనం ముందుకు వెళ్తాం.
గోపురంలో ఉన్నటువంటి నాట్యం చేస్తున్నటువంటి శిల్పం. కచ్చి మండపం దగ్గరకు చేరుకున్నాం. ఇది 16 స్తంభాలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి మండపం. ఈ మండపంలో కార్తీక దీపోత్సవంలో స్వామివారిని, అమ్మవారిని, పంచమూర్తుల్ని కూడా ఇక్కడే ఉంచుతారు. చూసారా, మనమే కాదు ప్రతి జీవి అరుణాచలేశ్వరుని కోసం పరితపిస్తూ ఉంటుంది. అరుణాచల దేవాలయం, అరుణాచలేశ్వరుని గిరి ఏకకాలంలో దర్శించుకోండి. ఇదిగో ఈ ప్రాంగణంలోనే రేపు కార్తీక దీపోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీకు కనిపిస్తున్నది ధ్వజస్తంభం. ఒక్కసారి ధ్వజస్తంభానికి నమస్కరించుకోండి. ఎంత టీవీగా కూర్చుందా కదా మారుతి, ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్టుంది. ఈలోగా భక్తులు వచ్చారు, ఆ ప్రసాదం ఇస్తే తీసుకుంది. అలాగే మీకు కనిపిస్తున్నటువంటి ఎడమవైపున సంబంధ వినాయక దేవాలయం అంటారు. ఈ దేవాలయం ఇక్కడ శిల్పకళ మహా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకోసమే ప్రతిదాన్ని మీకు చూపించాలని జూమ్ చేసి మరీ ఈ వీడియో తీయడం జరిగింది. కుంకుమ పువ్వు లేపనం వల్ల స్వామివారు ఎరుపు రంగులో ఉంటారు. ఇక్కడ మీ అందరికీ ఒకే ప్లేస్ నుంచి 9 గోపురాలు కూడా కనపడేటటువంటి ఒక ప్రదేశం నుండి ఈ వీడియో తీయడం జరిగింది. అక్కడ మనం నిలబడితే 9 గోపురాలు ఒకేసారి చూడగలుగుతాం. అంత అద్భుతంగా ఈ ఆలయ నిర్మాణం సాగటం నిజంగా ఆ శిల్పులకు మనం మనసారా కృతజ్ఞతలు తెలుపుకుందాం. 9 గోపురాలు అయిపోయినాయి కదా. మీరు వెళ్ళేవారు వినాయక మందిరం పక్కన ఒక రౌండ్ మార్క్ ఉంటుంది. ఆ మార్కులో నిలబడి చూస్తే ఈ 9 గోపురాలు ఒకేసారి చూస్తారు. ఇది మగిలం వృక్షం అంటారు. మనం స్వామివారి ప్రదక్షిణ చేస్తే స్వామివారి యొక్క ఉత్సవమూర్తులుగా ఉన్నప్పుడు ఉత్సవాల సందర్భంలో స్వామివారి మగిలి వృక్షానికి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు స్వామివారు అమ్మవారు కూడా. అదిగో దక్షిణామూర్తి.
గురుదక్షిణామూర్తి స్వామి నమః. పిల్లలు లేని వారు సంతానం కోసం పరితపిస్తూ ఉయ్యాల కడుతున్నారు. ఇంకో చిత్రం ఏంటంటే అరుణాచలేశ్వరుడి సంతానం కోసం అరుణాచలేశ్వరుని వేడుకుంటే తప్పకుండా సంతానం కలుగుతుంది. అది ఎంత వయసు ఉన్న వారికైనా సరే సంతానం కలిగి ఉండటం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. జలకంఠేశ్వరుడు. ఇలా మన ప్రదక్షిణ పూర్వకంగా ఇలా వెళ్తూ ఈ చెట్టు చుట్టూ మన ప్రదక్షిణ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. అంటే స్వామివారు ప్రదక్షిణ చేసినటువంటి ఆ వృక్షానికి మనం కూడా ప్రదక్షిణ చేస్తే ఆ పుణ్యమే వేరు కదా. అందుకోసం మీ అందరి చేత కూడా ఈ వీడియో ద్వారా ప్రదక్షిణ చేయిస్తున్నాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ ప్రాంగణం అంతా కూడా కిక్కిరిసిపోయిన జనం ఉంటారు. తిరుకల్యాణ మండపం అంటారు. ఈ మండపం నుండి కొద్దిగా ముందుకు వెళ్తే అనగా అరుణాచలేశ్వరం ప్రధాన దేవాలయం వెనక వైపుకి మనం వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఈ దేవాలయంలోనే ఈ వానరాలు ఎక్కువగా ఉంటాయి. అరుణగిరి యోగేశ్వర స్వామి ఈ ప్రసాదాలు ఇచ్చే స్థలం. ఇప్పుడు అరుణాచలేశ్వరునికి సన్నిధికి వెనక్కు వచ్చాం. వెనక నుండి అమ్మవారి గుడి పక్కగా వెళ్తే అరుణాచలేశ్వర దేవాలయం దగ్గర ఒక రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రం వద్ద చెవి పెట్టి ఆలకిస్తే ఓ అని శబ్దం వినిపిస్తుంది. మీరు ఎప్పుడైనా arunachalam చేరుకున్నప్పుడు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలా అరుణాచలేశ్వర దేవాలయం నుంచి అమ్మవారి సన్నిధికి వచ్చాం. ఇది అమ్మవారి ధ్వజస్తంభం. అంటే వీడియో నేను లోపల చూపించలేదు, మీరు బయట ప్రాకారాలు మాత్రమే చూపించగలిగాను. ఎందుకంటే వీడియో లోపల తీయడం బాగోదని. అలా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటకు వస్తే ఇక్కడ యజ్ఞశాల ఉంటుంది. యజ్ఞశాల పక్కనే నటరాజ స్వామి వారి యొక్క ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఆ కుడివైపున మనకు కుడివైపుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం ఉంటుంది. అంటే ధ్వజస్తంభానికి ఎడమవైపునేమో వినాయకుడు, కుడివైపునేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మధ్యలో స్వామివారు అమ్మవారు.
కార్తీక దీపోత్సవానికి బంగారు రథాన్ని సిద్ధం చేస్తున్నారు. ఆ దూరంగా మీకు కనిపించినటువంటి చెట్టు చాలా విశేషం. అలాగే ఇప్పుడు దర్శనం చేసుకుని మనం బయటకు వచ్చాం. బయటకు వచ్చి ఒక్కసారైనా సరే ఉత్తర గోపురం గుండా బయటికి వెళ్ళి రావాలన్నది మన గురువుగారు చాగంటి కోటేశ్వరరావు గారు తెలియజేశారు. కావున మనం రాజగోపురం నుండి లోపలికి వచ్చాం. ఉత్తర గోపురం నుండి మనం వెలుపలికి వెళ్తున్నాం. ఇక్కడ నుండి అరుణాచలేశ్వరుని దేవాలయం బాగుంటుందని మీకు ఈ పచ్చని తోటలో తీయడం జరిగింది. నడవలేని వారి కోసం దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి మంచి సౌకర్యం ఈ మధ్యకాలంలో చేశారు. ఇప్పుడు మనం ఉత్తర గోపురం నుండి బయటికి వెళ్తున్నాం. దీనిని అమ్మని అమ్మని గోపురం అని కూడా అంటారు. అందరికీ అరుణాచలేశ్వరుని దర్శనం కలగాలి, కలిగి తీరుతుంది.
ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ఓం అరుణాచల.
శ్రీమాత్రే నమః.